Welcome to A P News T V. Chardham యాత్ర పేరుతో ఓ వ్యక్తి ఘరానా మోసానికి పాల్పడ్డాడు. హరిద్వార్ వరకు తీసుకెళ్లి యాత్ర మధ్యలోనే యాత్రికులను వదిలేసి వచ్చాడు. గతంలో పలు యాత్రలకు ఏజెంట్గా పనిచేసిన వ్యక్తి కావడంతో నమ్మకం కుదిరి ఒక్కొక్కరు అరవై వేల చొప్పున ఏజెంట్కు చెల్లించారు. బెంగళూరు నుంచి విమానంలో డెహ్రాడూన్కు, అక్కడి నుంచి హరిద్వార్ వరకు తీసుకెళ్లాడు. అనంతరం ఏజెంట్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని పరారయ్యాడు. మోసపోయామని తెలుసుకున్న యాత్రికులు నానా ఇబ్బందులు ఎదుర్కొని తిరిగి అనంతపురంకు చేరుకున్నారు. తమను నిలువునా మోసం చేసిన ఏజెంట్ను కఠినంగా శిక్షించాలని అనంతపురం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు మేరకు పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. సుమారు కోటి రూపాయలతో ఏజెంట్ ఉడాయించినట్లు బాధితులు చెబుతున్నారు.
సార్ ఓకే సార్, చెప్పండి.
ఆ, నా పేరు సత్యనారాయణ అండి, retired lecturer, arts college, Anantapur. మేము ఈ మధ్య ఆఫ్టర్ రిటైర్మెంట్ కొన్ని టూర్స్ ట్రావెల్ చేస్తున్నాము. ఆ క్రమంలోనే ఉదయ్ శంకర్ ట్రావెల్స్ అని ఉదయ్ శంకర్ అని తను నమ్మకంగా ఒక ఐదారు టూర్లు మమ్మల్ని చాలా చక్కగా తీసుకెళ్ళి తీసుకొచ్చాడు. ఆ నమ్మకంతోనే మేము ఏం చేసామంటే, నేను నా మిస్సెస్ ఈ దోధామ్ యాత్ర పోవాలని చెప్పేసి లక్ష ముప్పై వేల వరకు పే చేశాము. టు that effect ఆయన ఫ్లైట్ టికెట్స్ అవి పెట్టేశాడు, హెలికాప్టర్ టికెట్ కూడా బుక్ చేస్తాను అన్నాడు. సో ఆయన మీద నమ్మకంతో మేము ట్రావెల్ చేసాము. బెంగళూరు నుంచి డెహ్రాడూన్ ఫ్లైట్లో వెళ్ళాము. డెహ్రాడూన్ దగ్గర ఆయన కార్లు అవి తీసుకొని వచ్చేసి అందరినీ గ్రూప్ మెంబర్స్ టోటల్గా ఒక ఎయిటీ టు నైంటీ మెంబర్స్ ఉంటాం దీంట్లో గ్రూప్లో. మేమందరం కలిసి హరిద్వార్ వెళ్ళాము. హరిద్వార్లో ఆ రోజు అకామిడేషన్ బుక్ చేశాడు, నైట్ డిన్నర్ అది అరేంజ్ చేశాడు. అయిన తర్వాత మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేశాడు. వెహికల్స్ అన్నీ కూడా బద్రీనాథ్కి మూవ్ అవ్వాలి. ఆ టైంలో లగేజ్ అంతా కూడా వెహికల్స్ మీద ఎక్కిచ్చేసాడు. మేము బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత వెహికల్స్లో కూర్చున్నాము. బ్రేక్ఫాస్ట్ జరుగుతూ ఉండగా ఆయన అందరి దగ్గరకు వచ్చేసి బాగా నమ్మబలికి మిగిలినటువంటి బ్యాలెన్స్ అమౌంట్స్ కూడా అంతా ఫోన్పే చేయించేసుకున్నాడు. తర్వాత మేము వెహికల్స్లో వెళ్ళి కూర్చున్నాము. తొమ్మిదిన్నర ఆయా, పది ఆయా, పదకొండు ఆయా, పదకొండున్నర, పన్నెండు అయినప్పటికీ కూడా వెహికల్స్ మూవ్ అవడం లేదు. ఏమయ్యా వెహికల్స్ మూవ్ అవడం లేదు, చెమటలకు పిల్లలు చచ్చిపోతున్నారు, చాలా వేడిగా ఉంది, వడదెబ్బ కొడుతుందని డ్రైవర్స్ని అడిగితే, మేమేం చేయాలి సార్, మా ట్రావెల్ ఏజెంట్ మాకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి కదా, వాళ్ళకి అమౌంట్ పే చేయలేదంట మీ ట్రావెల్ ఏజెంట్ అని అన్న. అప్పుడు మాకు డౌట్ వచ్చింది. సరే అని చెప్పేసి అప్పుడు ఉదయ్ ఎక్కడున్నాడు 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 అని చూస్తే ఎక్కడా లేడు, వాజ్ అబ్స్కాండెడ్. మూడు ఫోన్ల నంబర్లు ఉన్నాయి, మూడు ఫోన్లకు ఫోన్ చేస్తే ఎక్కడ ఒక నంబర్ కూడా పలకడం లేదు, అన్ని స్విచ్ ఆఫ్ చేస్తున్నాయి. సో ఈ విధంగా మొత్తం తొంభై మందిని దగ్గర దగ్గర వన్ క్రోర్ రూపీస్, ఒక కోటి రూపాయలు దోచుకుని మనిషి పరారైపోయాడు. సో బాగా ఈసారి మమ్మల్ని అందరినీ కూడా చీట్ చేసేసాడు. సో ఇలాంటి మోసాలు మున్ముందు ఎవరికీ జరగకుండా ఉండాలని, జాగ్రత్త పడాలని ఈ ప్రెస్ సముఖంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ మేము ఒక కంప్లైంట్ ఫైల్ చేయడానికి ఈ టూ టౌన్ పోలీస్ మన రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఫైల్ చేశాము. సిఐ గారికి ఇచ్చాము. ఇక్కడ సిఐ గారితో కూడా మేము మాట్లాడాము, టూ టౌన్ పోలీస్ సిఐ గారితో కూడా. వారు మళ్ళా ఫోర్త్ పోలీస్ స్టేషన్లో ఇవ్వండి, అది రూరల్ కిందకి వస్తుంది, మేము కూడా పర్సూ చేస్తాము అని చెప్పేసి వాళ్ళ ఆయన పిలిపిస్తాము అని చెప్పేసి చెప్పారు. మరి వారి మీద ఆశతో ఉన్నాము, ఎంతవరకు చేస్తారో ఏమిటో. మేము ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే ఉత్తరోత్తర ఇలాంటి వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాను. Thank you.
అంటే ఇప్పుడు ఎంత ఒక్కొక్కరితో ఎంత తీసుకున్నాడు?
డెబ్బై వేలు పైనే సార్ ఒక్కొక్కరి దగ్గర.
అతను మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఇప్పటి వరకు మీకు కాంటాక్ట్ లేక రాలేదా?
ఇప్పట్లో ఇప్పటి వరకు కాంటాక్ట్లోకి రాలేదు, అబ్స్కాండెడ్.
అక్కడి నుంచి మీరు ఎట్లా వచ్చారు మరి?
మేము మళ్ళా మేము ఆన్ my own మా టికెట్లు మేము బుక్ చేసేసుకొని ఒక్కొక్కరు పది పదివేలు అప్పుడప్పుడు టికెట్ బుక్ చేసుకొని బ్యాక్ వచ్చేస్తాం.
మీ పేరు సార్?
నా పేరు సత్యనారాయణ అండి. నేను ఆర్ట్స్ కాలేజ్లో రిటైర్డ్ లెక్చరర్.